Hello friends, welcome back to our channel. Mahindra XUV 300 2025 model మార్కెట్లోకి రావడానికి సిద్ధంగా ఉంది. ఈ సబ్ కాంపాక్ట్ ఎస్యూవీ ఇప్పటికే శక్తివంతమైన ఇంజిన్, భద్రతా ఫీచర్లు, ప్రీమియం ఇంటీరియర్తో ఫేమస్ అయింది. ఇప్పుడు 2025 మోడల్ మరింత ఆకర్షణీయమైన డిజైన్, అధునాతన టెక్నాలజీ, కొత్త ఫీచర్లతో మార్కెట్లోకి వస్తోంది. 300లో మరింత అగ్రెసివ్, స్పోర్టీ లుక్ అందించబడింది. కొత్త design grille, LED head lamps, day time running lights, dual tone bumper, dynamic alloy wheels ఆరు కొత్త కలర్స్లో అందించబడుతోంది. 2025 XUV 300లో పెట్రోల్ మరియు డీజిల్ ఇంజన్ ఎంపికలు అందుబాటులో ఉన్నాయి. 1.2 litre turbo petrol engine, 1.5 litre diesel engine మోడళ్లుగా లభిస్తోంది. Petrol model 110 BHP, diesel model 117 BHP power ఉత్పత్తి చేస్తాయి. 6 speed AMT gear box ఎంపికలు అందించబడుతున్నాయి. మైలేజ్ సుమారు 19 నుంచి 22 కిలోమీటర్ల వరకు ఉండే అవకాశం ఉంది. ఇంటీరియర్ మరింత ప్రీమియంగా మారింది. 10.25 inch touch screen infotainment system, digital instrument cluster, dual tone dashboard, leather seating, electric sunroof, dual zone climate control వంటి ఫీచర్లు అందించబడుతున్నాయి. భద్రత విషయంలో XUV 300 ఎప్పటికీ ముందుంది. ఆరు ఎయిర్ బ్యాగ్లు, ABS, EBD, ESP, hill hold assist, 360 degree camera, rear parking sensor, tyre pressure monitoring system వంటి అధునాతన భద్రతా ఫీచర్లు అందించబడుతున్నాయి. XUV 300లో నాలుగు వేరియంట్లు అందుబాటులో ఉన్నాయి. WF model 9 లక్షలు, W6 10.50 లక్షలు, W8 12 లక్షలు, W8O top model 13.50 లక్షల ధరలో లభించనుంది. XUV 300 ప్రధానంగా టాటా Nexon, Hyundai Venue, Maruti Brezza, Kia Sonet లాంటి ఎస్యూవీలతో పోటీ పడనుంది. స్టైలిష్ డిజైన్, శక్తివంతమైన ఇంజిన్, అధునాతన భద్రతా ఫీచర్లు, లగ్జరీ ఇంటీరియర్తో 2025 XUV 300 అత్యుత్తమ ఎంపికగా మారనుంది. అధునాతన ఫీచర్లు, శక్తివంతమైన ఇంజిన్ కావాలనుకుంటే మహీంద్రా XUV 300 2025 మీకోసమే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.